అల్లు పెరుగని నాయకుడా ఎల్లప్పుడూ నీ వెంట జనం, ప్రజల బాగుకై పరితపించుతూ ఉన్నావులే ప్రతి క్షణం. వైసీపీ జెండాతో కదిలెనులే నీ పాదం.
తుమ్మలపెంట గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి పది గంటలు దాటితే మేము మాట్లాడేదానికి అవకాశం లేదు కాబట్టి తొందరగా ముగిస్తాను. ఈరోజు Banaganapalle నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మన పోచా బ్రహ్మానందరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ యొక్క తుమ్మలపెంట గ్రామానికి రావడం జరిగింది. మరి గతంలో ఈ యొక్క గ్రామం నుంచి నాకు మూడు వందల ఎనభై ఓట్లకు పైగా మెజార్టీ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు మెజార్టీ ఇచ్చినారు. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఇచ్చిన అవకాశం, ఆశీర్వాదంతోనే ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఈ యొక్క సంక్షేమ పథకాలకు దాదాపు ఈ యొక్క గ్రామానికి ఇరవై నాలుగు కోట్లు డీబీటీ కింద కానీ నాన్ డీబీటీ కింద కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఆరు సార్లు బటన్ నొక్కి ఇరవై నాలుగు కోట్లు ఈ యొక్క గ్రామానికే మరి బటన్ నొక్కి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క అకౌంట్లో కూడా మీరు లెక్కేసుకుంటే ఇరవై నాలుగు కోట్లు రావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఐదు కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు. అదేవిధంగా గతంలో నేను ఏదైతే హామీ ఇచ్చినానో మరి ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నీటి సమస్య కూడా అవుకు మరి అవుకు రిజర్వాయర్ నుంచి కూడా నీళ్లను తెప్పియడం జరిగింది. తొందరలోనే మీకు నీళ్లు కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకా పైప్ లైన్లు కానీ మరి అదేవిధంగా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కూడా కావాలంటే కోటి అరవై లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి టెండర్లు కూడా పూర్తి కావడం జరిగింది. పనులు కూడా తొందరలోనే ఈ కోడ్ ఉండడం వల్ల మొదలు పెట్టడం ఆలస్యమైంది. తప్పకుండా ఈ కోడ్ అయిపోయిన వెంటనే ఈ కోటి అరవై లక్షలతో గ్రామంలో అంతటా కూడా కొత్తగా పైప్ లైన్ వేసి ప్రతి ఒక్కరికి కూడా నీటి సమస్య రాకుండా ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గ్రామంలో ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళకందరికీ ఈ గ్రామంలో ఎవరైతే భూములు కోల్పోయినారో, ఈ గ్రామస్తులు భూములు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. తప్పకుండా మీ తరఫున మేము పోరాటం చేసైనా సరే ఈ యొక్క పెట్టికోట దగ్గర వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు మనకు ఈ యొక్క గ్రామానికి ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేసి ఈ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్క అకౌంట్లో అకౌంట్లో కూడా ఈ యొక్క ఇంత డబ్బు వేసినందుకు మన తుమ్మలపెంట గ్రామ ప్రజల తరఫున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు స్వాతంత్రం వచ్చే ఇన్ని సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ MLA కానీ, ఏ ప్రభుత్వం కానీ, ఏ కేంద్ర ప్రభుత్వం కానీ ఇన్ని కోట్ల రూపాయలు ఈ యొక్క మీ యొక్క స్వచ్ఛందంగా మీ యొక్క అకౌంట్లో డబ్బు ఇంత డబ్బు ఏ ప్రభుత్వం కూడా వేయలేదు. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇన్ని కోట్లాది రూపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క Banaganapalle నియోజకవర్గానికి సంబంధించి దాదాపు పదహారు వందల నలభై ఐదు కోట్లు అకౌంట్లో వేయడం జరిగింది. ఎందుకంటే ఒక పదహారు వందల నలభై ఐదు కోట్లు అంటే చిన్న డబ్బు కాదు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందినాయి. ప్రతి కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, పార్టీ అనేది భేదం లేకుండా అక్కా చెల్లెమ్మలందరికీ కూడా ఆసరా పథకం కింద మీకు అకౌంట్లో కూడా డబ్బులు జమ చేయడం జరిగింది. ఆనాడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నాలుగు విడతలుగా ఇస్తానన్న డబ్బు మీ యొక్క అకౌంట్లో కూడా వేయడం జరిగింది. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు నిండిన అక్కా చెల్లెమ్మలందరికీ కూడా దాదాపు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కూడా మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. ఈరోజు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరికి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మన యొక్క స్కూళ్ళు కూడా బాగా నాడు నేడు కింద కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మన యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఆరోగ్య సురక్ష ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడాలనే ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అంకిరెడ్డిపల్లె సమీపంలోనే చెక్ పోస్ట్ సమీపంలో ఒక హాస్పిటల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఎన్నికల కోడ్ తర్వాత అది కూడా పూర్తి చేసుకొని ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ముగ్గురు డాక్టర్లు కూడా నిత్యం కూడా పర్యవేక్షణలో ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు ఇంకా ఏదైనా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకొస్తే మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తిని. ప్రతి గ్రామానికి కూడా ఈ ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో పరుగులు పెట్టేయడం జరిగింది. ప్రతి కోడి కూసిన ప్రతి పల్లెకు తారు రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి పల్లెకు కూడా మంచినీటి సమస్య లేకుండా ఈరోజు అన్ని గ్రామాలకు అవుకు రిజర్వాయర్ నుంచి కూడా నీళ్లు తెప్పించి మరి పైప్ లైన్ల ద్వారా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క అభివృద్ధిని, ఈ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఆయన మనకు ముఖ్యమంత్రిగా వస్తేనే, మనం గెలిపిస్తేనే మనకు ఈ యొక్క పథకాలన్నీ, ఈ యొక్క అభివృద్ధి కానీ, ఈ పథకాలు కానీ మళ్ళీ రావడం జరుగుతుంది. పొరపాటున ఏదైనా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఈ యొక్క పథకాలన్నీ కూడా ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య చూసాం, ఈ మధ్య ఒకటో తేదీన మరి అవాతాతలకు అందరికీ కూడా పెన్షన్లు ఇస్తా ఉంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు అదే నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా హైకోర్టులో కేసు వేయించి ఆ యొక్క వాలంటీర్ల ద్వారా కూడా పింఛన్ ఇవ్వకుండా అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఏ మంచి పని చేసినా కూడా అడ్డుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇదే బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి దాదాపు ఈ గ్రామంలో దాదాపు ఈ యొక్క పేదవాళ్ళందరికీ అరవై మందికి మరి డీగేట్ పట్టాలు అసైన్మెంట్ కింద భూములు ఇస్తా ఉంటే దాన్ని కూడా కోర్టు కేసుగా అడ్డుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గులకు మళ్ళీ ఓటేస్తే ఈ యొక్క అభివృద్ధిని అడ్డుకోవడం, ఈ సంక్షేమ కార్యక్రమాలు రావు, ఈ పెన్షన్లు రావు, ఈ అమ్మఒడి రాదు, ఈ చేయూత రాదు. మన యొక్క పిల్లల భవిష్యత్తును కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. తప్పకుండా ఎవరైతే మీకు కష్టపడి పనిచేస్తా ఉన్నారో, ఏ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందో, ఏ MLA మీకు ఫోన్ చేసినా పలికే పరిస్థితి ఎవరు ఉన్నారో మీకు తెలుసు. కాబట్టి మీకు ఎల్లవేళలా అందుబాటు అందుబాటులో ఉండే వ్యక్తిని మీరు ఎప్పుడు ఫోన్ చేసినా పలికి మీ సమస్యలు ఏదున్నా కూడా ఎమ్మడే ఫోన్ ద్వారానే కూడా మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తా ఉన్నాను. కాబట్టి నాకు ఒకసారి మరొకసారి ఆశీర్వదించి నన్ను MLA గా గెలిపించండి. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా భోజా బ్రహ్మానంద రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క MLA Banaganapalle MLA స్థానం మనకు ఆయనకు కానుకగా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇప్పటికే కూడా చాలా ఆలస్యమైంది. మీరందరూ కూడా మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి. ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మంచి మెజార్టీతో ఈ గ్రామం గతంలో మూడు వందల ఎనభై ఓట్లు మెజార్టీ వచ్చింది. తప్పకుండా ఈ గ్రామం నుంచి ఎనిమిది వందల ఓట్లు మెజార్టీ రావాలని చెప్పి ఇరవై నాలుగు కోట్లు సంక్షేమ పథకాలకు, ఐదు కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టినాం. కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క సంక్షేమం అభివృద్ధిని కూడా దృష్టిలో ఉంచుకొని మరొకసారి ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి ఒకసారి మాకు అవకాశం కల్పించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
పార్టీ జెండాల పేర్లు చెప్పు.
ఈ గ్రామంలో ఎప్పుడు కూడా ఫలాని పార్టీకి కానీ ఫలాని కులానికి కానీ మీరు ఇవ్వద్దని చెప్పి ఏ రోజు కూడా కోరలేదు. సంక్షేమ పథకాలు ఈరోజు కులాలకు, మతాలకు, పార్టీలకు అందరికీ కూడా అతీతంగా అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు మన యొక్క నాయకులు మన వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మల్లేశ్వర రెడ్డి అయితేనేమి, బాలదాస్ ప్రతి ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ నాయకులందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇప్పటికే ఆలస్యమైంది, గొడిమానిపల్లె గ్రామానికి కూడా వెళ్ళేది ఉంది. పది గంటలు దాటితే మేము అక్కడ మాట్లాడడానికి కూడా అవకాశం లేనందున ఇంతటితో ముగిస్తా ఉన్నాం. తోట శ్రీనివాసరెడ్డి, తోట శివరామకృష్ణారెడ్డి గారు మరి వారి అనుచరులు అందరూ కూడా పార్టీలో చేరినందుకు వారి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వారి యొక్క భవిష్యత్తు తప్పకుండా మరి వైఎస్ఆర్ కుటుంబంలో ఉంటుంది. తప్పకుండా వారికి అన్ని విధాలుగా అండగా ఉండి వారికి తగిన గుర్తింపు అన్ని కూడా కలగజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
జై రామిరెడ్డి గారికి.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.